హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి విస్తరణ పనులకు మరమ్మతులు కసరత్తు జరుగుతోంది. 6 వరుసలుగా దీన్ని నిర్మించేందుకు కసరత్తు మొదలైంది. వాస్తవానికి జగ్గయ్యపేట వరకు విస్తరణ పనులు చేయాలని ముందుగా భావించారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రం గొల్లపూడి వరకు విస్తరింపజేయాలని కేంద్రాన్ని కోరారు. ఇక ఈ మేరకు గ్రీన్ సిగ్నల్ రావడంతో గొల్లపూడి వరకు హైవేని విస్తరించనున్నారు. అదే జరిగితే హైదరాబాద్ నుంచి అమరావతి వరకు కూడా కనెక్టివిటీ పెరుగుతుంది అనుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అమరావతికి కలిసొస్తోంది. హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు రాజధాని కనెక్టివిటీ మరింత విస్తరించనుంది. కేంద్రం Hyderabad to Vijayawada national highway 66 Vijayawada శివార్లో ఉండే గొల్లపూడి వరకు విస్తరించాలని నిర్ణయం తీసుకుంది. గొల్లపూడి దగ్గర NH 65తో అమరావతిని కలిపితే విజయవాడ వెస్ట్ బైపాస్ పనులు పూర్తి కావడంతో విజయవాడ టు హైదరాబాద్ హైవే విస్తరణ రాజధాని ప్రాంత అభివృద్ధికి గేమ్ చేంజర్ గా మారుతుందని అంతా భావిస్తున్నారు. ముందుగా ఈ హైవేను హైదరాబాద్ సమీపంలోని దండు మల్కాపూర్ నుంచి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం అనుమంచిపల్లి వరకు విస్తరించాలని ప్లాన్ చేశారు. ఇక ఈ మేరకే దండు మల్కాపూర్ నుంచి జగ్గయ్యపేట వరకు కూడా విస్తరణ పనులు చేపట్టేందుకు వీలుగా డిపిఆర్ని సిద్ధం చేయాలని ఆదేశించారు. అయితే విజయవాడకు జగ్గయ్యపేట దాదాపు 100 కిలోమీటర్ల దూరం ఉంటుందని, కీలకమైన నేషనల్ హైవేను 4 లైన్లలో వదిలేస్తే జగ్గయ్యపేట నుంచి గొల్లపూడి వైపు తరచూ ట్రాఫిక్ ఇబ్బందులు వస్తాయంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ఇక అదే 6 లైన్లలో విస్తరించడంతో వాహనాల రాకపోకలకు ఆటంకాలు తొలగుతాయన్నారు. అప్పుడు గొల్లపూడి వరకు విస్తరణ పనుల్ని పొడిగిస్తే బాగుంటుందనే నిర్ణయానికి వచ్చినట్టు వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్లతో ఈ అంశంపైనే చర్చించినట్లు తెలుస్తోంది. గొల్లపూడి వరకు హైవేని విస్తరించే అంశాన్ని కేంద్ర రవాణా మంత్రి నితీష్ కుమార్ గడ్కారీతో మాట్లాడారని సూచించారు. అయితే ఇద్దరు కేంద్ర మంత్రులు గడ్కారీతో మాట్లాడగా గొల్లపూడి వరకు విస్తరించేందుకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు తెలుస్తోంది. ఏపీ ప్రభుత్వం రిక్వెస్ట్తో కేంద్ర కొత్త రివర్ ఓవర్ బ్రిడ్జ్ అమరావతిని కలిపే గొల్లపూడి వరకు విస్తరించడానికి కేంద్రం ఓకే చెప్పింది. ఈ మేరకు గొల్లపూడి వరకు డిపిఆర్ సిద్ధం చేయాలని కేంద్ర మంత్రి Gadkari National Highway Authority of India అధికారుల్ని ఆదేశించినట్టు తెలుస్తోంది. ఇక తాజాగా గొల్లపూడి వరకు మరో 40 కిలోమీటర్లు పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని డిపిఆర్ తయారు చేసే పనిలో ఉంది ప్రభుత్వం. ఇక ఈ హైవే దాదాపు 220 కిలోమీటర్లకు పొడవునా 6 లైన్లుగా విస్తరించనున్నారు. తాజాగా టెండర్లను కేంద్రం ఆహ్వానించింది. ఈ నెల 24న తుది గడువు ఉంది. అలాగే ఈ హైవేలో తరచూ ప్రమాదాలు జరుగుతున్న 17th black స్పాట్ను గుర్తించి 235 కోట్లతో చక్కదిద్దే పనులు చేపట్టారు. ఈ టెండర్లతో ఆ పనులు మినహాయించింది కేంద్రం. అంతేకాదు, నందిగామ దగ్గర ఉన్న బైపాస్ రోడ్డు పనుల్ని కూడా ఈ టెండర్ నుంచి మినహాయించడం జరిగింది. వాస్తవానికి కేంద్రం విజయవాడ టు హైదరాబాద్ హైవేను 6 లేన్లుగా విస్తరించాలని 2 దశాబ్దాల క్రితమే ప్లాన్ చేశారు. కానీ ఫస్ట్ ఫేజ్లో 4 లేన్లకే పరిమితం చేయడం జరిగింది.